హలో
హలో చెప్పండి.
అన్నయ్య, T S Kumar అని ఎందుకన్నయ్య భయపడిపోతున్నావు? ఫోన్ పెట్టేస్తా.
నీకు పని పాట లేకపోతే నాకు లేదేంటి పద్దాక? అదే నీకంటే ఉద్యోగం జీతం ఇస్తున్నారు నాకు ఫోన్ చేసినందుకు.
నాకెవరు ఇస్తున్నారు జీతం?
నీకు లెక్షన్ కానీ అదే పని, నాకు పని పాట లేదనుకున్నా.
జీతం ఎవరు జీతం ఎవరు ఇస్తున్నారు చెప్పు.
నువ్వు అయినా ఫోన్ చేసి బూతులు తిడతావు, మాట్లాడతావు, ఎందుకే పెట్టే ఫోన్ పెట్టే.
కాదండి, ఇలా మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడతాను అన్నయ్య.
నేను ఎప్పుడు తిట్టానండి నిన్ను? నేను తిట్టాను, నువ్వు తిట్టావు.
ఇలా నువ్వు తిట్టలేదు కానీ నేను నువ్వు చేసి నువ్వు మాట్లాడే అబద్ధాలకి, నువ్వు చేసి చెడ్డ పనులకి నేను తిట్టలేదు.
నేను నేను జవాబులు చెప్పాను, మీ వాళ్ళు మాట్లాడేదే లెక్షన్ కానీ చేసే దాన్ని బట్టి నేను మాట్లాడతాను జవాబులు. నేను మీ వాళ్ళు తిట్టినట్టు నేను తిట్టలే ఎంతవరకు.
ఫోన్లే చిన్న ప్రశ్న, యేసు ప్రభు తండ్రి ఎవరో చెప్పానయ్య.
యేసుప్రభు తండ్రి యెహోవా. మరి హనుమంతుడి తండ్రి ఎవరు?
లే ఉండి ఉండాలి, ఇది కంప్లీట్ అవునాను.
నేను చెప్ప నేను చెప్పింది చదువుదాం ముందు, నేను అడుగుదు కానీ హనుమంతుడి తండ్రి ఎవరు చెప్పు నువ్వు. జై జై శ్రీరామ్ కదా, జై బజరంగ్ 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 దళ్ అంటావు కదా, ఇప్పుడు హనుమంతుడి తండ్రి ఎవరు చెప్పు కొద్దిగా.
అయ్యా నేను చదవలేదు, హిందూ గ్రంథాలు చదవలేదన్నయ్య. నేను హిందూ గ్రంథాలు చదవలేదన్నయ్య.
మరి హిందూ
భాస్కర్ రాజు గారు చదివారు.
ముందు హిందూ
ఆయన సండే సండే లైవ్ పెడుతున్నాడు, అక్కడికి వెళ్ళి మీరు అడగొచ్చు.
ఆహా హిందూ గ్రంథాలు చదవకుండానే, హిందూ హనుమంతుడి గురించి తెలియకుండానే ముందు నీ హిందుత్వం ముందు నీ గురించి నువ్వు తెలుసుకోవాలి. పక్కోడి సంగతి ముందు ముందు నీ ఇంట్లో సంగతి నువ్వు తెలుసుకోకుండా పక్కోడి గురించి నీకెందుకు?
అంటే పక్కోళ్ళు మరి ఇంటింటికి వచ్చి ప్రచారం చేస్తున్నారు కదా మా దేవుడు గొప్పవాడని.
మరి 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 మీరు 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 ఇస్కాన్ వాళ్ళు చేసేదేంటో, మీరు గర్వాపసీలు చేసేదేంటో, మరి మీరు లెక్షన్ కార్డు పొద్దున్న లెక్షన్ కార్డు వీడియో చేసేదేంటో.
సరే, యేసు ప్రభు తండ్రి ఎవరన్నయ్య?
నువ్వు మాట్లాడలేవు, ఎందుకు మాట్లాడలేవు? యేసు తండ్రి క్లియర్గా బైబుల్ యెహోవా అని ఉంది.
ఇలా చెప్పాను,
యేసుప్రభు తండ్రి కృష్ణుడు కాదు.
ఎక్కడున్నా చూపించానయ్య.
యేసుప్రభు తండ్రి కృష్ణుడు కాదు.
యేసు ప్రభు తండ్రి యెహోవా అని ఎక్కడ అన్న చిన్న రిఫరెన్స్ అన్నయ్య, నేను చదివి మళ్ళీ చేస్తాను.
యేసుప్రభు తండ్రి కృష్ణుడు కాదు. నా తండ్రి ఇల్లుని పాడు చేయొద్దని కొరడా పట్టుకున్నాడు యేసుక్రీస్తు.
యేసు ప్రభు తండ్రి
నా తండ్రి ఇల్లు పాడు చేయొద్దని కొరడా పట్టుకున్నాడు.
అన్నయ్య
ఆ తండ్రి ఇల్లు, ఆ మందిరం యెహోవాది. అలాగే బైబిల్ ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు పాటించమన్నాడు. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించమనేది కూడా ధర్మశాస్త్రంలో ఉన్న మాటే. ఇవన్నీ యేసుక్రీస్తు.
అన్నయ్య యేసు ప్రభు తండ్రి యెహోవా అని ఎక్కడుందో చెప్పండి అయ్యా.
ఒకసారి ఆగు. నా తండ్రి ఇల్లు పాడు చేయొద్దని ఉంది. నా తండ్రి ఇల్లు అని మందిరాన్ని చూపించాడు. ఆ మందిరం యెహోవా మందిరం.
ఎక్కడ నా తండ్రి ఇల్లు అంటే మరి యోసేపా పరిశుద్ధ లేకపోతే రోమన్ సైనికుడా? ఎవరు తండ్రి అంటే?
ఆ యెహోవా అది యెహోవా మందిరం అబ్బా, యెహోవా మందిరాన్ని నా తండ్రి ఇల్లు అన్నాడు. ఆ సరే ఒకసారి చెప్తాను, అలా ఉండు.
అన్న మీరు కూడా నా నా తండ్రి యేసు ప్రభు అన్నారు. మీ తండ్రి యేసు ప్రభు ఏంటి?
ఇప్పుడు యేసుక్రీస్తు తండ్రి కృష్ణుడు అని చెప్పి ఇస్కాన్ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏమంటారు దాని గురించి?
అది నాకు తెలియదు అన్న. నేను నిన్ను అడిగాను యేసు ప్రభు తండ్రి ఎవరు తెలిస్తే చెప్పు,
నీకేమి తెలీదు. నీకు మీ మీ వాళ్ళు చెప్పేది, మీ వాళ్ళు మాట్లాడేది నీకేమీ తెలియదు. ఏమీ తెలియదు నీవు.
తెలిస్తే చెప్పు, తెలియకపోతే నాకు తెలియదని చెప్పాను.
నీకేమీ తెలియదు, మమ్మల్ని మాత్రం అడుగుతా ఉంటావు ప్రశ్నలు.
యేసు ప్రభు తండ్రి ఎవరు? నేను అడిగిన ప్రశ్న చాలా సూటిగా ఉంది.
చెప్పా, నేను స్పష్టంగా చెప్పా, నీకు అర్థం కాకపోతే నేనేం చేస్తాను?
ఎక్కడ బైబిల్లో లేదు, బైబిల్లో లేదు. నా తండ్రి నా తండ్రి అన్నా తప్ప ఆ తండ్రి పేరు ఎక్కడా చెప్పలేదు.
బైబిల్లో కొత్త నిబంధనలో యెహోవా పేరు ఎక్కడా లేదు. యెహోవా పేరు పలకరు ఎవరు కూడా, యూదులు యెహోవా పేరు పలకరు, అది తెలుసుకో ముందు.
అది అది అర్థమైందా?
తండ్రి అంటారు. అది నీకేం అర్థమైంది?
అర్థమైందా మీకు?
నీకేం అర్థమైంది?
అర్థమైందా అన్నప్పుడే నేను
ఇప్పుడు మీ మీ నాన్న మీ నాన్న చెప్పేది చెప్పేది మీ నాన్న కట్టిన ఇల్లు చూపించి చెప్పేది నువ్వు మీ నాన్న కట్టిన మీ నాన్న కట్టిన ఇల్లు చూపించి ఇది నా మా నాన్న ఇల్లు పాడు చేయొద్దంటే అర్థం ఏంటి?
ఇప్పుడు అర్థమైందా?
ఏంటది? అప్పుడు మా
అన్నయ్య మా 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 పక్క రోడ్డు వచ్చి మా నాన్న ఇల్లు పాడు చేయొద్దంటే ఇంకా వాళ్ళ నాన్న అయిపోతాడా?
నువ్వు నేను అనేది మీ నాన్న కట్టిన ఇల్లు మీ నాన్న కట్టిన ఇల్లును చూపించి మా నాన్న ఇల్లు పాడు చేయొద్దు అన్నాడంటే అర్థం ఏంటయ్యా?
అయ్యో, పక్క ఊరోడు వచ్చి ఇది మా నాన్న ఇల్లు పాడు చేయొద్దంటే అయిపోతాడా అని అడుగుతున్నా.
యేసుక్రీస్తు యేసుక్రీస్తు నా తండ్రి.
అన్నా నీకు అర్థమైందా?
ఆ నీకు నువ్వు ముందు నువ్వు ముందు నీకు అర్థం కాదులే కానీ నీకు ముందు హనుమంతుడు హనుమంతుడు తండ్రి శివుడా వాయుదేవుడా ఆ కేసరియా నాకు చెప్పాలి.
బైబిల్ క్లారిటీ క్లారిటీ లేదు అన్నా, చదవలేదు.
చదువుకో ముందు, చదువుకొని నా దగ్గర రా, సరేనా?
బైబిల్ చదవాలి కనుక యేసు ప్రభు తండ్రి ఎవరో చెప్పగలిగితే
నువ్వు రో రోమన్ సైనికుడు అన్నావు కాబట్టి నువ్వు నువ్వు రోమన్ సైనికుడు అన్నావు కాబట్టి హనుమంతుడు తండ్రి శివుడా? శివపురాణంలోనేమో శివుడు అని ఉంది, రామాయణంలోనేమో వాయుదేవుడు అని ఉంది.
నాకు తెలియదు అన్న, నాకు తెలియదు అయ్యి నేను చదవలేదు, ఉపకారం లేదు.
తెలుసుకొని రా, తెలుసుకొని రా ముందు నీ గ్రంథాల గురించి తెలుసుకొని రా నా దగ్గరికి, సరేనా?
మీరు మీరు భాస్కర్ రాజు గారి లైవ్లోకి వెళ్ళి అడిగితే నీట్గా చెప్తారు వాళ్ళు.
అడుగు, నువ్వు అడుగు, T S కుమార్ అడుగు, నువ్వు అడుగు.
మీరు చదవరు.
మీ మీ లైవ్ మీ మీ భాస్కర్రావు లైవ్లోకి వెళ్తే మీ మీ భాస్కర్రావు మీ భాస్కర్రావు లైవ్లోకి వెళ్తే తిడతారు మమ్మల్ని.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ధైర్యం లేదా? ఆయన లైవ్లో
మీ మీ వాళ్ళు అంతా బండ బూతులే కదా మాట్లాడేది, మీ వాళ్ళు బూతులు మాట్లాడితే ఎట్లా చర్చిస్తారు?
ఎవ్వరూ తిట్టరు అసలు, ఎవ్వరూ తిట్టరు, ఎవ్వరూ.
సరే సరే మీ నువ్వు అడుగు, నువ్వు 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 అడిగి నువ్వు అడిగి నాకు చెప్పు మళ్ళీ.
మీరు తిడితే తిట్టరు, వాళ్ళు తిట్టరు
నువ్వు అడిగి నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టు. నువ్వు అడిగి నువ్వు హనుమంతుడి తండ్రి ఎవరైనా అడిగి, నువ్వు అడిగి హనుమంతుడి తండ్రి ఎవరైనా అడిగి నువ్వు చెప్పు, నాకు ఫోన్ చేయి.
అన్నా. నాకు
నేను చెప్ ఒకసారి చెప్పేది వింటావా?
రోమన్
ఒకసారి చెప్పేది విను. నువ్వు నేను చెప్పేది విను. నువ్వు చెప్పేదంతా నేను వింటున్నా కానీ చెప్పేది విను.
లేక పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవుడు
నేను చెప్పేది విను, నేను చెప్పేది విను. శివపురాణంలో హనుమంతుడి తండ్రి శివుడు అని ఉంది.
అన్న. ఎందుకు నాకు తెలియదు, నడక నాకు తెలియదు.
నువ్వు రామాయణంలో వాయుదేవుడు అని ఉంది.
భాస్కర్
నువ్వు చెప్పు, కనుక్కొని చెప్పు నాకు ఏ విషయం, సరేనా? కనుక్కొని భాస్కర్ రాజును ఎవరిని చెప్పు.
భాస్కర్ రాజు గారు చెప్తున్నారు, మీరు వెళ్ళండి, అందరికీ చెప్పాలి.
నువ్వు అడిగి చెప్పాయా, నీకు అవసరం లేదా? నీకు నీకు అవసరం లేదా? నువ్వు కనుక్కొని చెప్పు నాకు.
మీరు వెళ్ళలేదు, మీకు ధైర్యం చాలదు, మీకు భయం, మీకు భయము ధైర్యం చాలదు.
మీ వాళ్ళు కాదు ఎవరైనా బురదలో దిగుతాడా?
అమాయకుల దగ్గరే
కాదు ఎవడన్నా పెంటలో పెంటలో దిగుతాడేంటి? మీ వాళ్ళు బురదల బురదలో పెంటలాంటి వాళ్ళు మాట్లాడి మాట్లాడాలంటే అమ్మ నా బూతులు తిడతారు. మీ వాళ్ళతో డిబేట్లు నేను చేయలేదేంటి?
అలా బూతులు మాట్లాడకండి, బూతులు మాట్లాడకన్నా నన్ను అంటావు, నువ్వు మాట్లాడతావు బూతులు.
కాదన్నా, ఇప్పుడు నేను నేను బూతులు కాదు, నేను మీ వాళ్ళతో డిబేట్ చేసినప్పుడు నేను నేను మీ వాళ్ళతో డిబేట్ చేసినప్పుడు నన్ను తిట్టలేదా? నన్ను తిట్టలేదా మీ వాళ్ళతో డిబేట్ చేసినప్పుడు?
నేను చూసాను, నిన్ను తిట్టలేదు. నువ్వు వెళ్ళిపోయాక నువ్వు వాళ్ళ కోసం అనుకున్నా
ఎందుకు తిట్టలేదు? భయంకరంగా తిట్టేసేసి వెళ్ళిపో బయటకు వెళ్ళిపో అన్నారు.
లేదన్నయ్య, నిన్ను తిట్టలేదు.
సరే కనుక్కొని చెప్పు నాకు, నాకు ఏ విషయం కనుక్కొని చెప్పు.
ఎందుకు అబద్ధాలు ఆడతావు?
శివపురాణంలో శివుడు వీర్యం శివుడు వీర్యం ద్వారా పుట్టాడు అని ఉంది.
నువ్వు కనుక్కొని చెప్పాలో. నువ్వు రంజిత్ ఫోన్ చేసి రంజిత్ ఓపుకి ఫోన్ చేసి ఫలానా ఓడు నన్ను యేసుప్రభు తండ్రి అని అడిగాడు, ఏం చెప్పమంటావు అని అడుగు.
చెప్తున్నా, నేను నేను క్రిస్టియన్ గా నాకు హిందూ బైబిల్ మీద గ్రిప్ ఉంది, నీకు హిందువుగా నీ గ్రంథాల మీద తెలియదు. నీకు ముందు నీ గ్రంథాల మీద తెలియదు కానీ నాకు నాకు ఫోన్ చేసి మాట్లాడతావు.
చెప్పాలి చెప్పాలి.
ముందు నీ గ్రంథాలు చదువుకొని కనుక్కొని నాకు మళ్ళీ ఫోన్ చేయి, సరేనా? సరే ఉంటాను.
సైనికుడైనా.